జై గురుదత్త, శ్రీ గురుదత్త. విశ్వ హిందూ పరిషత్ అంటే నాకు తెలుసుండి తెలియని వారు ఈ భూమి మీద ఎవరు ఉండరు. ధర్మమును సత్కర్మాచరణమును మూలస్తంభాలుగా కలిగి అనైతిక అసాంఘికవాదులకు సింహస్వప్నమై నేటికి నేటికి వెన్నుచూపని సంస్థ ఏదైనా ఉందా అంటే అదే విశ్వ హిందూ పరిషత్. దాన్నే సంక్షిప్తంగా విహెచ్పి అంటారు. ఇది భారతదేశంలోని హిందూ మితవాద సంస్థగా గుర్తింపు పొందింది. హిందుత్వ సిద్ధాంతంపై నేటికీ కూడా ఆధారపడుతూనే వెళుతోంది. ఇది 1964లో స్థాపించబడింది. ఈ విహెచ్పి యొక్క ప్రధాన లక్ష్యం హిందూ సమాజముని ఏకీకృతం చేయడం, సేవ చేయడం, హిందూ ధర్మాన్ని రక్షించడం, హిందూ దేవాలయ నిర్మాణము, పునరుద్ధరణలో, గో సంరక్షణలో సహాయకారులుగా ఉండటం దీని ప్రధాన లక్ష్యాలు. మత మార్పిడి వంటి అంశాలను ఎండకట్టడంలో విహెచ్పి ముందుంటుంది. ఇంకా అనేక సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొనటం విహెచ్పి యొక్క ప్రధాన బాధ్యతలుగా మనం చెప్పుకోవచ్చు. ఇది కుల వ్యవస్థకి పూర్తిగా వ్యతిరేకం. గోహత్యను ఖచ్చితంగా వ్యతిరేకించేటటువంటి సంస్థ ఏదైనా ఉందా అంటే అది విహెచ్పిఏ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను మరియు హిందూ హక్కులను రక్షించడం కోసం ఏర్పడ్డ గొప్ప పరిషత్తు మన విశ్వ హిందూ పరిషత్. అటువంటి పరిషత్తుకు వెలుగులో తీసుకురావడం కోసం ప్రధాన కారకుల్లో ఇప్పుడు నేను చెప్పే ఆయన ఒకరు. హిందూ ధర్మమును కాపాడటానికి తన వంతు బాధ్యతగా జీవిత చరమాంకం వరకు కష్టపడిన మహానుభావుడు, కర్మయోగి, భగవద్గీత సారాంశాన్ని పూర్తిగా వంట పట్టించుకున్న గుజరాతీయుడు, ప్రముఖ విద్యావేత్తగా, ప్రముఖ సాహితీవేత్తగా, వేద పండితుడుగా, విశ్వ హిందూ పరిషత్ వ్యవస్థాపక సభ్యుడుగా మరియు గుజరాత్ విహెచ్పి అధ్యక్షుడుగా సేవలందించిన మహానుభావుడు ఆయన. ఆయన శరీర నిష్క్రమణ వరకు అలుపెరగని అపర భీష్మాచార్యులుగా గుర్తింపు పొంది నేటి మన ప్రాతస్మరణీయుల జాబితాలో స్థానం పొందిన మహనీయుడు ఆయన.
అనైతికవాదులకు సింహస్వప్నంగా నిలిచిన సమున్నతమైన వ్యక్తి కేశవరాం కాశీరాం శాస్త్రి గారు. వారినే మనం అందరం కూడా కేకే శాస్త్రి గారిగా పిలుచుకుంటాం. నేడు వారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. జూలై 28, 1905న జునాగఢ్లో మంగ్రోల్లో జన్మించిన కేకే శాస్త్రి గారు 1922లో ముంబై యూనివర్సిటీ మెట్రికులేషన్ పూర్తి చేశారు. తర్వాత ఆయన కవిత్వము, సంస్కృత భాష మరియు వ్యాకరణాన్ని కూడా పూర్తిగా అభ్యసించారు. ఆయన సౌరాష్ట్ర విశ్వవిద్యాలయంలో సాహిత్యంలో డిప్లొమా చేశారు. ఆయన 1925లో అంటే జునాగఢ్ జిల్లా, అంటే గుజరాత్లో జునాగఢ్ జిల్లా మంగ్రోల్లో ఉన్నటువంటి పట్టాభిషేక్ ఉన్నత పాఠశాలలో సంస్కృతం యొక్క సహాయ ఉపాధ్యాయుని బోధించడంలో తమ వృత్తిని ప్రారంభించారు మొట్టమొదటిసారిగా ఆయన. అయితే అక్కడ కొంత మత విద్వేషాల కారణం వల్ల ఆ ఉద్యోగాన్ని ఆయన వదిలిపెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. తర్వాత సంస్కృత పాఠశాలలో పార్ట్ టైం టీచర్గా పనిచేశారు ఆయన. 1936లో అహ్మదాబాద్లోని ప్రజాబంధు, అంటే గుజరాతీ వార్తాపత్రిక అనమాట ప్రజాబంధు, ఆ ప్రజాబంధు వార్తాపత్రికకి అసిస్టెంట్ ఎడిటర్గా ఆయన పనిచేశారు. అయితే ఆయన 1958లో ఎల్డి చేరారు, అంటే డిగ్రీ ఆఫ్ లెర్నింగ్ అండ్ రీసెర్చ్లో చేరారు ఆయన. కొంతకాలం లెర్నింగ్ అండ్ రీసెర్చ్లో గుజరాతీ గౌరవ లెక్చరర్గా కూడా పనిచేశారు. అలాగే మహిళా కళాశాలలో సంస్కృతం మరియు గుజరాతీ అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేశారు. తదనంతర కాలంలోనే 1961లో గుజరాత్ రీసెర్చ్ సొసైటీలో గౌరవ రెగ్యులేటర్గా చేరారు. ఆయన కొంతకాలానికి భారతీయ సంస్కార్ ధామ్ యొక్క కులపతి కూడా అయ్యారు. గుజరాతీ సాహిత్యంలో 19 మందికి పైగా పరిశోధనలకు మరియు 1500 మందికి పైగా ఇతర గ్రాడ్యుయేట్ విద్యార్థులకు పిహెచ్డి డిగ్రీ పూర్తి చేయడంలో మార్గనిర్దేశకం చేశారు కేకే శాస్త్రి గారు. కేకే శాస్త్రి గారు గుజరాతీ భాష వ్యాకరణము మరియు వేద సాహిత్యం యొక్క మొబైల్ నిఘంటువుగా పరిగణించబడ్డారు. ఏమడిగినా మహానుభావుడు చెప్పేసేవాడండి. ఆయనకి తెలియనటువంటి విషయాలు లేవు, అన్ని విషయాలు బహిర్గతం చేసేవాడు మహానుభావుడు. ఏ విషయం ఎవరెళ్ళి ఏమడిగినా అన్నీ చెప్పేసేవారు. అంత మేధా సంపత్తి ఉంది కనుకనే అసంఖ్యాకమైన విద్యార్థులకు, అనుచరులకు మరియు విహెచ్పి కార్యకర్తలకు ఆయన మార్గదర్శకుడు అయ్యారు మరియు పోషకుడు కూడా అయ్యారు మన కేకే శాస్త్రి గారు. శాస్త్రి గారు స్వయంగా ఒక సంస్థ లాంటి వారనే చెప్పుకోవాలి.
240 పుస్తకాలతో పాటు గుజరాతీ, సంస్కృతం మరియు హిందీ, ఇంగ్లీష్ భాషల్లో 1500 పరిశోధనా పత్రాలు రాశారు ఈయన. ఆయన ప్రతిభను, గుజరాతీ సాహిత్యానికి చేసిన విశిష్ట సేవను గుర్తించి దశాబ్దాల క్రితమే ఆయనకి పద్మశ్రీ పురస్కారం లభించింది. ఆయన గుజరాత్ సాహిత్య సభ, గుజరాత్ ఇతిహాస్ పరిషత్తు, నదియాద్ లైబ్రరీ నుంచి చాలా వరకు కూడా బంగారు పతకాలు పొందారు ఆయన. ఆ మహానుభావుడు ఎందరెందరికో మార్గదర్శకులు. అటువంటి మహానుభావుడు ఆయన సంపూర్ణ జీవితాన్ని పండించుకున్నాడు. ఆ పండించుకోవడమే కాదు, ఆయన జీవితాన్ని పండించుకోవడమే కాదు, ఎందరెందరికో జ్ఞానబోధ చేసి 101 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆయన 102వ సంవత్సరంలో అహ్మదాబాదులో సెప్టెంబర్ 9, 2006న శరీరాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఈ శరీరాన్ని విడిచి ఆయన ఈ శరీరాన్ని వీడి వెళ్ళిపోయినా ఆయన ఆశయాలు, ఆయన ఆశయ సాధనలు ఎక్కడికి వెళ్ళిపోలా. నేటికి కూడా విహెచ్పి కార్యకర్తల మనస్సుల్లో నిక్షిప్తమై ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే కేకే శాస్త్రి గారు ఎందరెందరికో గొప్ప గొప్ప వాళ్ళకి మార్గదర్శకులు. సరే, ఎంతమంది గొప్ప వాళ్ళనే మాట పక్కన పెడితే నేటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అంటే ప్రస్తుత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మార్గదర్శకులు ఉన్నవారు ఎవరయ్యా అంటే మన కేకే శాస్త్రి గారే. కేకే శాస్త్రి గారు మరణించిన కొన్ని నెలల తర్వాత మన ప్రస్తుత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఒక అద్భుతమైన వ్యాసాన్ని రాశారు. దాని సారాంశం ఏంటంటే, మన కేకే శాస్త్రి గారు అద్భుతమైన వారసత్వము ఒక అధ్యాయం. నిజంగా చెప్పుకోవాలంటే వారసత్వంలో ఒక అధ్యాయమే కేకే శాస్త్రి గారు. ఆయన మన సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దం అని మన నరేంద్ర మోడీ గారు ఆ వ్యాసంలో రాసుకుంటూ వచ్చారు. ఇప్పుడు చెప్పబోయేటటువంటి విషయాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారు చాలా చక్కగా ఆయన కేకే శాస్త్రి గారు చనిపోయిన కొద్ది కాలానికి ఆయన భావాలను పంచుకున్నారు జనానికి. ఆ విషయాల్ని ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. కేకే శాస్త్రి గారు హిందూ ధర్మం యొక్క నిరంతర విద్యార్థి, గీతా విలువలను పూర్తిగా ఆకళింపు చేసుకున్న గొప్ప పరిశీలకుడు, లెక్కలేనన్ని తరాలకు అనుసరించాల్సిన ప్రయోజనాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు మహానుభావుడు. ఆయన నాకు పితృ సమానులు అని మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. మేము ఇవ్వరము కూడా ప్రేమపూర్వక సంబంధాన్ని పంచుకునే వాళ్ళమే.
కేకే శాస్త్రి గారు గొప్ప పండిత శాస్త్రవేత్తనే చెప్పుకోవాలి. ఆయన మొదటిసారి అమెరికా వెళ్ళిన సంగతి నాకు ఇంకా గుర్తుంది. అంటే నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, ఆయన అమెరికా వెళ్ళిన సంగతి నాకు ఇంకా గుర్తుంది. ఆయన తిరిగి వచ్చినప్పుడు నేను ఆయన్ని కలవడానికి హుటాహుటిన ఆయన ఇంటికి వెళ్ళాను, ఆయన దర్శించుకోవడానికి. ఆయన ఇంట్లో చేసిన లడ్డూలు తినడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. మహానుభావుడు చిన్నప్పటి నుంచి అందరినీ తారతమ్యాలు లేకుండా చూసేవాడు. ఆయన ఇంటికి చేరుకున్నప్పుడు నేను అడిగాను, ఎలా ఉంది మీ ప్రయాణం అన్నాను. ఎలా జరిగింది మీ ప్రయాణం అని అన్నాను. ఆయన వెంటనే ఇలా స్పందించారు, ఓ నరేంద్ర భాయ్, నేను 15,000 పుస్తకాలు కొన్నానయ్యా. ఆయన ఆసక్తి అంతా కూడా అమెరికన్ ఇండియన్స్ మీదే. అంటే మనం రెడ్ ఇండియన్స్ అని పిలుస్తూ ఉంటాం చూసారా, వారి ఆచారాలు, వారి సంప్రదాయాలు, వారి కళా శిల్పము, వీటిలో భారతదేశం ఎలా వచ్చిందో తెలుసుకోవాలని ఆసక్తిగా ఉండేవారు ఆయన. ఈ విషయంపై ఆయన 15,000 పుస్తకాల విషయాలను సేకరించారు. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు ఆయన భారతదేశం నుండి ప్రేరణ పొందిన భాషలు మరియు సంప్రదాయాలను అధ్యయనం చేశాడు మహానుభావుడు. నేను ఆయన ఒక మాట అడిగాను, అంటే నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, మీరు శాస్త్రీజీ, మీరు అమెరికా చూడటానికి వెళ్ళారా లేదా అమెరికాలో భారతదేశాన్ని చూడటానికి వెళ్ళారా అన్నప్పుడు ఆయన నాతో ఇలా అన్నారు, ఓ నరేంద్ర భాయ్, నేను అమెరికాలో భారతదేశాన్ని మాత్రమే చూడగలిగాను. భారతీయ సంస్కృతి వారి పూర్వపు వయస్సును ఎలా ప్రభావితం చేసిందో నేను చూడగలిగాను. కేకే శాస్త్రి గారు మన సంస్కృతి సంప్రదాయాలంటే ఎంత ఇష్టమో, ఎక్కడికి వెళ్ళినా ఆ సంస్కృతి సంప్రదాయాల్ని వదిలేవాడు కాదు మహానుభావుడు. ఆయన బ్రతికున్నంతకాలం ఉత్సాహంతో అంకిత భావంతోనే జీవించారు. సంస్కృతి సంప్రదాయాలను విడనాడేవాడు కాడు. ఎంత కష్టమైన పరిస్థితులైనా సరే ఆ భావజాలం ఆయనలో ఉండేది. అమెరికా వెళ్ళినా అలాగే ఉండేవాడు. ఆయనలో పాండిత్య గరిమే కాదు, దానికి సంబంధం లేని వాడితో సహా ప్రతి కోణాన్ని తెలుసుకోవాల్సిన వ్యక్తి ఆయన. ఆయన్ని నిజంగా చెప్పాలంటే గుజరాతీ భాష క్రుసేడర్గా చెప్పవచ్చు. 1936లో మహాత్మా గాంధీ హయాంలో అహ్మదాబాదులో గుజరాతీ సాహిత్య పరిషత్ సమావేశమైనప్పుడు భాషలో స్వచ్ఛతకు అనుకూలంగా శాస్త్రీజీ రాజీ లేని వైఖరిని తీసుకున్నారని చెప్పారు. గుజరాత్ విద్యాపీఠం ఒక అధీకృత నిఘంటువును రూపొందించింది. దానిలో గుజరాతీ భాషకు సంబంధించిన కొన్ని తప్పులు దొర్లాయి. అప్పుడు మన శాస్త్రీజీ ఆ నిఘంటువుని అభివృద్ధి అవసరమని దాన్ని తిరస్కరించారు. ఆ తప్పుల్ని సవరించండి, అలా సవరిస్తేనే నేను స్వీకరిస్తాను అన్నాడు. అప్పుడు మరలా మార్పులు చేసి వెంటనే ఆయన అంగీకారం పొందింది ఆ నిఘంటువు. అంటే భాషపై ఉన్నటువంటి ప్రేమ అలాంటిది మన కేకే శాస్త్రి గారిది. గుజరాతీ భాషను కాపాడేందుకు ఆయన ఒత్తిడి మేరకు ఆయన ఇంట్లో ఎప్పుడూ గుజరాతీ మాత్రమే మాట్లాడేవారు. వాళ్ళందరికీ అనేక రకాలైన భాషలు వచ్చినప్పటికీ కూడా ఇంట్లో వారు మాట్లాడేది గుజరాతీ భాషే. ఎంత గొప్ప ఇదండి సంస్కారం. ఆయన అమెరికా వెళ్ళినా సరే, ఆయనకు ముగ్గురు కుమారులు ఉన్నారు, అమెరికాలో నివసించారు వారు. కానీ వారి పిల్లలు గుజరాతీ మాట్లాడేవారు. అమెరికా వెళ్ళినా అమెరికాలో గుజరాతీ మాట్లాడుకునేవారు. ఎక్కడా కూడా భాషా అహంకారం లేదు. నాకు ఇంగ్లీష్ వచ్చు, నాకు ఈ భాష వచ్చు, నాకు ఆ భాష వచ్చును కాదు, గుజరాతీ భాషనే మాట్లాడేవారు. గుజరాతీ అంటేనే ఇష్టపడేవారు. కాబట్టి భాష యొక్క నిబద్ధత ఏంటి, భాషలో నిబద్ధత ఏంటి అనేది దీన్ని బట్టి మనకు తెలుస్తోంది ఆయన యొక్క నిబద్ధత. ఆయన మెట్రిక్యులేట్ మాత్రమే కానీ 19 మంది పిహెచ్డి విద్యార్థులకు సలహాలు ఇచ్చాడు. ఆయన చదివింది మెట్రికులేషన్ అయినా 19 మంది విద్యార్థులకు సలహాలు ఇచ్చాడు. తదనంతర కాలంలో ఎక్కువ చదువుకున్నాడు మహానుభావుడు అనుకోండి, వేరే విషయం. వారి ఎంఏ కోసం 1000 మందికి పైగా మార్గనిర్దేశం చేశాడు. ఆయన పని పరిమళాలు ఎలా వెళ్ళాయంటే సుదూర ప్రాంతాలకు కూడా చేరిపోయాయి. అంత గొప్ప పండితుడు ఆయన. ఆయన రాసిన పుస్తకం హార్వర్డ్ యూనివర్సిటీ లైబ్రరీలో నేటికి కూడా అలంకరించి ఉంది. ఆయనకు 100 ఏళ్ళు నిండటంతో ప్రభుత్వ సన్మాన కార్యక్రమం నిర్వహించింది. ఆయన మాట్లాడటానికి ఒక్కసారి నిలబడ్డారు ఆయన. నేను ఎందుకో ఆయనతో ఇలా అన్నాను, శాస్త్రీజీ దయచేసి మీరు కూర్చుని మాట్లాడండి, మీరు 100 సంవత్సరాలు మీకు, మీరు నుంచునొద్దు, కూర్చుని మాట్లాడండి అన్నాను. ఆయన నా సూచనని తోసిపుచ్చారు. నరేంద్రభాయ్, నా జీవితం అంతా నేను నిలబడటం నేర్చుకున్నాను, నేను ఈ రోజును కూడా నిలబడతాను అని సుస్పష్టంగా చెప్పాడు మహానుభావుడు. ఆయన చేసిన పనిలో కానీ మాట్లాడిన మాటలు కానీ ప్రతి దానిలో ఆయన గొప్ప గొప్పగా గర్వంగా మాట్లాడేవాడు. ఆయనకి నిజంగా చెప్పుకోవాలంటే అదే బలం. అంత గొప్ప పండితుడు, సబ్జెక్ట్ పరంగా ఆయన అంత ఇదిగా మాట్లాడేవారు మహానుభావుడు. విశ్వ హిందూ పరిషత్తుతో శాస్త్రీజీకి ఉన్న అనుబంధం చాలామందిని కలవరపరిచింది కూడా నిజంగా. అయ్యో మీరు ఇంత గొప్ప పండితులు కదా, ఏదో హిందూవాదంతో మీరు వెళ్ళటం ఏంటి అని చాలామంది శాస్త్రీజీకి సలహాలు ఇచ్చారు. విహెచ్పిలో కొనసాగవద్దు అని సూచనలు కూడా ఇచ్చారు. అయితే ఆయన ఆ సూచన ఎప్పుడూ పట్టించుకోలేదు. నా జీవితం ఉన్నంత వరకు కూడా నేను విహెచ్పిలోనే ఉంటాను, అది ధర్మ కర్మాచరణ మాత్రమే అని చెప్పేవారు. హిందువుల సంక్షేమమే ఆయన మనసులో ఎప్పుడూ ముందుండేది. గోద్రా సంఘటన మరియు తదుపరి అల్లర్ల తర్వాత శాస్త్రీజీ గుజరాత్ విహెచ్పికి అధిపతిగా అధ్యక్షుడయ్యారు. ఆయన గుజరాత్ సంక్షేమం కోసం గట్టిగా వాదించారు. ఒక వార్తాపత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, అల్లర్ల తర్వాత గుజరాత్ ప్రతిష్టని టీవీ ఛానల్స్, జాతీయ పత్రికలు నిజంగా చెడగొట్టేయండి. గోద్రా ఘటన గురించి మాట్లాడకుండా ఆ తర్వాత జరిగిన అల్లర్ల గురించి మాత్రమే ప్రపంచం ముందుంచి గుజరాత్ యొక్క గౌరవాన్ని దెబ్బతీశారు అని ఆ మహానుభావుడు ఆనాడే చెప్పారు. ఈ వీడియోస్ భారతీయ సంస్కృతిని దెబ్బతీస్తుందని ఆయన అన్నారు. అసలు ఆ అల్లర్ల గురించి మాట్లాడుకుంటూ, అసలు గోద్రా సంఘటన గురించి మాట్లాడకుండా అల్లర్ల గురించి మాట్లాడటం చాలా తప్పు. అసలు అక్కడ ఏం జరిగింది సంఘటన అనేది ఎందుకు తెలియచేయలేదు అనేది ఆయన చాలా కఠినంగా చెప్పారు. ఆ విషయంలో శాస్త్రీజీ ఎంతో ధైర్యంతో హిందువులను కూడా కూడగట్టేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి మనసు ఆయన. ఎక్కడా భయపడేవాడు కాదు. అంటే ఆయన ధారాళంగా మాట్లాడేసేవారు. అంత గొప్ప వాగ్దాటి కలిగినటువంటి మనిషి. హిందువులు సహనంతో ఉంటారని, అలాగే ఉంటారని చెప్పారు. కానీ సహనంగా ఉన్నారు కదా అని రెచ్చగొడితే హిందువులు రెచ్చిపోతారు. కానీ సహనం అంటే వారు తమను తాము రక్షించుకోరని కాదు, తమను తాము రక్షించుకోలేమని కాదు. గత కొన్ని సంవత్సరాలుగా వ్యాప్తి చెందడానికి ప్రోత్సహించబడిన ఉగ్రవాదాన్ని చూస్తూ ఉంటే హిందువులు తమ ఆత్మరక్షణ అవసరాన్ని తెలుసుకోవాలి. లేదంటే రాబోయే రోజుల్లో ప్రమాదకరంగా మారతాయి. హిందువులు ఆత్మరక్షణ అనే విషయాన్ని తెలుసుకోగలగాలి. అలా తెలుసుకున్న నాడే హిందూ ధర్మం అనేది నిలబడుతుంది అని చెప్పారు. కేకే శాస్త్రి గారి జీవితంలో ఆసక్తికర విషయాలు ఎన్నో ఉన్నాయండి మహానుభావుడు అని చెబుతూ ఆయన ఒక విషయం చెప్పారు నరేంద్ర మోడీజీ. ఏమని చెప్పారంటే, ఆయనకి రెండు ఆశ్చర్యకరమైన సంఘటనలు అనిపించినాయి నరేంద్ర మోడీజీకి. అవి ఏంటంటే, మన కేకే శాస్త్రి గారి బంధువుకి లాటరీలో ₹1 కోటి గెలుచుకున్నాడు. అప్పుడు నరేంద్ర మోడీజీ గారు చెప్తున్నారు, నేను ఆ సమయంలో హుటాహుటిన ఆయన ఇంటికి వెళ్ళిపోయాను, కేకేజీ గారి ఇంటికి వెళితే విరాళం కోసం కాదు నేను వెళ్ళింది, కేవలం సందర్శన కోసం మాత్రమే వెళ్ళాను. అసలు ఏంటి తెలుసుకోవాలి. వార్తాపత్రికలు ఎంతగా గుప్పించాయంటే వార్తల్ని, చాలా అదృష్టవంతుడు, ఒక వ్యక్తికి లాటరీ తగిలింది అని వారి అదృష్టాన్ని గురించి చర్చిస్తున్నాయి వార్తాపత్రికలు. కానీ శాస్త్రీజీ ఇంటికి వెళ్ళంగానే అటువంటి చర్చ లేదు. నేను గమనించాను, ఏ రకమైన వాతావరణం లేదు. చక్కగా ఆయన పని ఆయన చేసుకుంటూ కూర్చున్నాడు మహానుభావుడు. ఏ రకమైన గొప్పతనాలు లేవు, ఏ రకమైన గొప్పలు లేవు. చక్కగా ఆయన పని ఆయన పుస్తకం రాసుకుంటూ కూర్చున్నాడు. ఇది జరిగి దాదాపు 35 నుంచి 40 సంవత్సరాల క్రితం విషయం నేను మాట్లాడుతున్నానని నరేంద్ర మోడీజీ మన శాస్త్రీజీ చనిపోయిన కొన్ని నెలల తర్వాత రాసుకున్నటువంటి విషయం. తర్వాత రెండో ఉదాహరణ చెప్పారు నరేంద్ర మోడీజీ. నేను బా అని పిలుచుకునే కేకే శాస్త్రి గారి భార్య, అంటే బా అంటే అమ్మ, నేను అప్పుడు ఢిల్లీలో ఉన్నాను. వార్త విని ఆయన వద్దకు వచ్చాను. ఇంట్లో అంటే ఆమె మరణించింది అనే వార్త విన్నాను, శాస్త్రి గారి భార్య మరణించింది అనే వార్త విన్నాను. ఆ సమయంలో నేను ఢిల్లీలో ఉన్నాను. వెంటనే హుటాహుటిగా వచ్చేసాను. ఇంటి వాతావరణం చూశాను. శోకభరితము మరియు గంభీరంగా ఉంటుందని నేను అనుకున్నాను. కానీ నేను వచ్చేసరికి కేకే శాస్త్రి గారు పుస్తకం రాసుకుంటూ ఉన్నారు. రాస్తూ నా వంక చూసి చెప్పారు, ఆమె చనిపోయే 3 లేదా 4 రోజులు అయి ఉండాలి. ఆమె అనారోగ్యంతో చివరి రోజుల్లో నిర్వేదంగా మాట్లాడింది. ఆయన నాతో చెప్పారు, మీ అమ్మ నీకు ప్రసాదం మిగిల్చి వెళ్ళిపోయిందయ్యా నరేంద్రభాయ్ అని అన్నాడు. నేను ఢిల్లీలో కనిపించడం ప్రతి నెల లేదా 2 నెలలకు నాకు లడ్డూలు పంపేవారు శాస్త్రీజీ వాళ్ళ భార్య. మీ అబ్బాయి అక్కడ ఢిల్లీలో ఉన్నాడు, అతనికి ఈ ప్యాకెట్ పంపండి అని చనిపోయే రోజు కూడా లడ్డూలు ఇచ్చిందయ్యా మీ అమ్మ, ఆ లడ్డూల్ని వదిలేసి వెళ్ళిపోయిందయ్యా మీ అమ్మ అని శాస్త్రీజీ నరేంద్ర మోడీజీకి చెప్పారు. కేకే శాస్త్రి అప్పుడు వెంటనే నరేంద్ర మోడీజీ కళ్ళమడ నీళ్లు కార్చారు. కేకే శాస్త్రి గారు ఒక కొడుకుకు తండ్రిగా నాపై ప్రేమ కురిపించారని నరేంద్ర మోడీజీ గారు చెప్పుకున్నారు. ఆయన పట్ల నేను కూడా తండ్రి భావంతోనే ఉండేవాడిని. అయితే కొంతకాలానికి ఆయనకి సైకిల్ తొక్కాలని పట్టుబడ్డాడు కేకే శాస్త్రీజీ. ఒకరోజు సిగ్నల్ దాటుతున్నప్పుడు అనుకోకుండా ఆయన కింద పడిపోయి చేయి విరక్కొట్టుకున్నాడు. ఆయనకి 85 ఏళ్ళు అప్పుడు. నేను కొడుకుగా అధికారంలో ఉన్నాను.
ఉపశమనం కలిగించేలా చివరికి ఆయనకి ఏదో మాటలు చెప్పి సైకిల్ తొక్కడం కూడా మానిపించేశాను, బలవంతంగా మానిపించేశాను. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కేకే శాస్త్రి గారి గురించి ఇలా అనుకున్నాను, ఈ వ్యక్తి చాలా నిస్వార్థపరుడు, నాకు తండ్రిలాగా ఉన్నారు. కానీ నేను అధికారంలో ఉన్నా శాస్త్రి గారు నాకు ఇలా ఉండు అలా ఉండు అని వ్యవహరించమని నాకేం సూచనలు ఇవ్వలేదే అని అనుకున్నాను. ఆ తర్వాత ఒకరోజు పిలిచాడు, నేను మీకు కొన్ని లడ్డూలు పంపాను అన్నాడు. వెంటనే నేను అడిగాను, శాస్త్రీజీ ఏంటి సందర్భం, లడ్డూలు ఎందుకు పంపారు అని అన్నారు. శాస్త్రి గారు అన్నారు అప్పుడు, నరేంద్రభాయ్ ఏదో ప్రత్యేకత జరిగింది, ఆ ప్రత్యేకత ఉందయ్యా, ఏంటంటే మీ నర్మదా జలాలను, మీరు నర్మదా జలాలను నా స్వస్థలమైన మంగురోలుకు పంపుతున్నారు, అందుకేనయ్యా నరేంద్రభాయ్ లడ్డూలు తీసుకో అన్నాడు. అతను తన ఇంటికి దూరమే దాదాపు 60 సంవత్సరాలు గడిచిపోయి, కానీ మంగురోలు నుంచి బయటకు వచ్చేసి, కానీ ఇప్పటికీ దాని పట్ల ప్రేమను నిలుపుకున్నాడు మహానుభావుడు. ఆ లడ్డూల గురించి ఇంకో కథ కూడా నా జీవితంలో ముఖ్యమైన స్థానం అలంకరించి ఉంది అని నరేంద్రభాయ్ చెప్తున్నారు, నరేంద్ర మోడీజీ. మేము చాలా యాత్రలు చేసాం, సోమనాథ్ యాత్ర, ఏక్తా యాత్ర, గౌరవ యాత్ర మొదలైనవి చేసుకుంటూనే వచ్చాం. ఈ సమయంలో పాత్రికేయులు తరచుగా అడుగుతూ ఉండేవారు. అప్పుడు నరేంద్రభాయ్ చెప్పారనమాట, నరేంద్రభాయ్ మీరు ఎందుకు అలసిపోరు అని ఒక పాత్రికేయుడు నన్ను అడిగారు. రోజు పని తర్వాత 9 గంటలకు లేదా 11 గంటలకు అయినా చూసినా రాత్రి మీరు ఫ్రెష్గా కనిపిస్తారు, ఎందువలన అని నరేంద్ర మోడీజీని ఒక విలేకరి అడిగారు. అప్పుడు తనువుకోకుండా నరేంద్ర మోడీజీ ఒక మాట చెప్పారట, శాస్త్రీజీ పంపే లడ్డూలు పెట్టే రహస్యమేనయ్యా అదంతా, ఏమీ లేదు, శాస్త్రి గారు లడ్డూలు మహిమే నేను ఇన్ని గంటలు పనిచేస్తున్నానంటే అని చెప్పారట. అంత చైతన్యవంతంగా ఆ లడ్డూలు ఆయన మీద ప్రభావితం అయ్యాయని నరేంద్ర మోడీ గారు మాట్లాడారనమాట. మనం తరచుగా వింటూ ఉంటాం, అలా 18 గంటలు పనిచేస్తూ ఉంటారు, 16 గంటలు పనిచేస్తూ ఉంటారు. ఇది కేవలం మాటలతో అర్థం చేసుకోలేం. 18 గంటలు పనిచేయడం అంటే ఏమిటో నేను మొదటిసారిగా శాస్త్రి గారి దగ్గర నేర్చుకున్నానని నరేంద్ర మోడీజీ చెప్తున్నారు. ఒకసారి మేము తీర్థయాత్రకి మెటాడోర్లో వెళ్తున్నాం. ఒక క్రాసింగ్ వద్ద కారు ఆగింది, కొంచెం సమయం పట్టింది. వెంటనే శాస్త్రీజీ తన కాగితాలను బయటికి తీసి రాసుకోవడం మొదలుపెట్టాడు. అందుబాటులో ఉన్న ప్రతి నిమిషము 18 గంటలే అంటే అదే, ప్రతి నిమిషాన్ని కూడా వృధా చేసేవాడు కాదు శాస్త్రీజీ. ఏదో రకమైన జ్ఞాన పిపాసి అయిన జ్ఞానాన్ని తీసుకునేవాడు, ఏదో ఒక రకంగా చదువుకునేవాడు, ఏ రకమైన జ్ఞానాన్ని పెంపొందించుకోవాలా అని చూసుకునేవాడు అని చెప్పి నరేంద్ర మోడీ గారు తన వ్యాసంలో రాసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో మాట చెప్తున్నారు, మేము మౌంట్ అబుకి వెళ్ళినప్పుడు మాకు ఉండడానికి స్థలం దొరకలా, మేము రఘునాథ్జీ ఆలయానికి వెళ్ళాం, కానీ అది కూడా గుజరాతీ పర్యాటకులతో నిండిపోయింది. నేను శాస్త్రి గారికి గది దొరకలా, మాకు ఎటు దొరకలేదు, ఆయనకి దొరకలేదని కొంచెం బాధపడ్డాను. నేను తిరిగి వచ్చేసరికి ఈ వార్త చెబుదాం అనుకుని వచ్చేసరికి బయట ఆయన ఆ బయట ఉన్నటువంటి రోడ్డు మీద చాపేసుకు పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం చలిలో ఆయన సరస్వతికి వెళ్ళి స్నానం చేసి కృష్ణుడి ప్రార్థన కూడా ప్రారంభించేశాడు. అంటే ఈ వైఖరి ఆయనలో ఎప్పుడు ఉండేది. ఇది ఉందనా ఇది లేదనా కాదు, చేయవలసిన కర్తవ్యం ఏంటో ఎప్పుడూ చేసేవాడు. సత్కర్మాచరణ అంటే అదే. ఆయన బలమైన కర్మయోగి. ఇంతకన్నా ఉదాహరణలు ఏముంటాయి మహానుభావుడి గురించి అని ఆయన నరేంద్ర మోడీజీ ఆయన వ్యాసంలో రాసుకున్నారు. వృద్ధాప్యంలో ఆయన కళ్ళు ఎర్రగా ఉండేవి. ఇది ఎందుకని ఎవరైనా ఆయన అడిగినప్పుడు ఆయన ఒకటే సమాధానం ఇచ్చేవారు. ఎవరు అడిగినా ఆయన ఒకటే సమాధానం ఇచ్చేవారు. కేకేజీ మీ కళ్ళు ఎందుకు అలా ఎర్రగా ఉంటాయని ఎవరో అడిగితే ఆయనకి ఈయన శాస్త్రి గారు సమాధానం ఇచ్చారు, ఒక యువకుడి కళ్ళు ఎప్పుడూ ఎర్రగానే ఉంటాయ్యా, అంటే నేను యువకుడినే కదా అనేవాడు. ఆయన గొప్ప పండితుడండి. ఆయనతో మాట్లాడటం కూడా చాలా కష్టం. ఆయన వదిలిపెట్టిన ఒక పుస్తక నిధి అని కూడా చెప్పుకోవచ్చు. నేను ఒకసారి సరస్వతీ నది రహస్యాలను కనుగొనటానికి బయలుదేరాను, పండితులతో సహా ఒక బృందంలో ఉన్నాను అని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. మేము రాజస్థాన్ నుండి నల్సరోవర్ వరకు ప్రయాణించాం. మొత్తం పర్యటనలో ఆయన మాకు దారిలో దొరికిన రాళ్లపై మాకు అవగాహన కల్పించాడు. ఏ రాయి చూసినా ఆ రాయి గురించి చెప్పేవాడు, ఏమి చూసినా ఆ వింత గురించి చెప్పేవాడు మహానుభావుడు. అంత గొప్ప మేధాశక్తి కలిగినటువంటి వాడు కేకే శాస్త్రీజీ. ఆయన 100 ఏళ్ళు నిండినప్పుడు మేము ఆయన్ని సత్కరిద్దాం అని అనుకున్నాం. కొంతమంది ఆయన్ని సత్కరించడానికి ఇష్టపడలా. మన మధ్య ఉన్నటువంటి స్వచ్ఛమైన బంగారంని వదిలేసి రాగి లాంటి వాళ్ళని సత్కరించడం ఏంటి? కేకే శాస్త్రి గారు బంగారం లాంటి వాడు. అలాంటి బంగారాన్ని విస్మరించి రాగిని పట్టుకోవడం ఏంటి అని నేను చాలా బాధపడేవాడిని. నేటికి మనం మోడీజీ చెప్తున్నారు, రాసుకున్నారు, నేటికి మనం పండిత నెహ్రూని గౌరవిస్తూ ఉంటాం. ఆయన సొంత అభిప్రాయాలు ఆయనకు ఉండి ఉండవచ్చు. ఆయన కాలంలోనే మన భారతదేశం ముక్కలైపోయింది. ఆయన ఆ గాయం ఇంకా మనకు మానలేదు. కానీ దేశం కోసం ఆయన చేసిన కొన్ని మంచి పనులు ఉన్నాయిగా, ఆ మంచి పనులు ఉంటే వాటిని గుర్తించి ఇప్పటికీ మనం ఆయన్ని గౌరవిస్తున్నాం.
అలాగే గుజరాత్లో లెక్కించదగిన మహానుభావులు ఎంతమందో ఉన్నారు, వాళ్ళల్లో మన కేకేజీ కూడా ఒకరు. తప్పనిసరిగా ఆయన్ని సత్కరించాలి అని ఆనాడు నేను చెప్పుకున్నాను. ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాలు ఉండటం సహజమే, కానీ ద్వేషానికి తావు ఉండకూడదు. భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, అందరికీ ఒకే అభిప్రాయం ఉండాలని రూల్ లేదు, కానీ ద్వేషం మాత్రం ఉండకూడదు అంటూ ఆ మహానుభావుణ్ణి ఆ రోజు నరేంద్ర మోడీజీ సత్కరించారు. ఎంతగానో సత్కరించారు నరేంద్ర మోడీ గారు. కేకే శాస్త్రి గారు చనిపోయిన కొన్ని నెలల తర్వాత ఆయన యొక్క భావాలను బహిర్గతం చేశారు నరేంద్ర మోడీ గారు. అటువంటి అమూల్యమైన నిధి, భాషా ప్రేమికుడు, గొప్ప వేద పండితుడు అయినటువంటి కేకే శాస్త్రి గారికి ఈరోజు మనసున్న ప్రతి ఒక్కరూ కూడా నివాళులర్పించి తీరాలని కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.